లైవ్‌లో కాల్ చేద్దాం ఎవరికైనా, మా ఫ్రెండ్స్‌కి కానీ మా
అందరికీ తెలిసిపోయింది. ఎవరు యాక్సెప్ట్ చేయరు. నిజానికి సాయిపల్లవి వచ్చి మాట్లాడినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
will try. నా ఫోన్ ఎవరన్నా ఇప్పుడు నా ఫ్రెండ్కి కాల్ చేస్తాను. అంటే గుర్తుపడతారా ఏంటి, సాయిపల్లవికి పెద్ద ఫ్యాన్ మా ఫ్రెండ్. వాడి రియాక్షన్ ఎట్లుంటుందో కనుక్కుందాం. వాడికి కాల్ చేస్తాను, రింగ్ అవుతుంది. హలో
బాగా చెప్పరా.
మా, నీకు నేను చిన్న షూట్లో ఉన్నా,
ఆ,
నీకు సాయిపల్లవి అంటే ఇష్టం కదా,
ఆ,
ఇక్కడ మేడం పక్కనే ఉంది, అట్లా మా ఫ్రెండ్తో మాట్లాడు మేడం అని చెప్పాను, మాట్లాడతా అని చెప్పింది. సో మాట్లాడతావా?
ఆ.
ఇగో మాట్లాడు మేడం, మాట్లాడతాడు.
హలో!
హలో మ్యామ్, సాయిపల్లవి గారా?
ఆ! అండి. ఎలా ఉన్నారు?
మ్యామ్ నిజం సాయిపల్లవి గారేనా మీరు?
ఆ! అవునండి. ఎలా ఉన్నారు?
మ్యామ్ బాగున్నాం మ్యామ్. మేము మ్యామ్ మీకు పెద్ద బిగ్ ఫ్యాన్ మ్యామ్ మేము.
ఓహ్! Thank you. Thank you.
మా వాడు షూట్కి వెళ్ళేటప్పుడు అలా అడుగుతూనే ఉంటా.
నిజమా? అయినా ఈ ఈసారి నా మూవీ ప్రమోషన్‌కి అందరూ మీరు రండి. ఆహ్, ఓకే.
ఖచ్చితంగా ఖచ్చితంగా మ్యామ్.
అందరూ మీట్ అవ్వండి. నేను అందరిని కలుస్తాను. అలాగే అమర
మీ అందరం చూసాం మ్యామ్ మేము థియేటర్లో.
Oh! Really? Thank you. <chuckles> Thank you. Thank you.
పెద్ద ఫ్యాన్ మీకు.
మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ అందరిని అందరూ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్‌కి చెప్పండి. అందరూ సపోర్ట్ చేయమని చెప్పండి. అండ్ మీ లవ్ చాలా thanks. ఆహ్, సరే అండి మరి.
మ్యామ్ మ్యామ్
ఆ!
హలో
చెప్ ఆ! చెప్పండి.
మ్యామ్, మీ నెక్స్ట్ అప్డేట్ ఏమైనా అడగొచ్చా? అంటే రామాయణం తెస్తున్నారు కదా, నెక్స్ట్ అప్డేట్ లాంటివి ఏమన్నా?
అది నేను నేను అఫీషియల్‌గానే ఇస్తాను. Not at the personal. నేను దాన్ని దానికే నేను పోస్ట్ చేస్తాను. అప్పుడు మీరు అందరూ చూస్తారు కదా! ఓకే మరి.
ఓకే,
Thank you for your అందరి సపోర్ట్. ఆహ్, ఓకే.
చెప్పొచ్చా మ్యామ్ మీరు?
మామ విన్నావా?
అరే బా,
మామ
నీ అమ్మ నిజమేరా? ఎక్కడ ఉన్నారు?
అరే పక్ పక్కనే స్పీకర్ పెట్టాను మామ, వింటుందామె.
ఏ అవునా?
సరే మామ, నేను మళ్ళీ మాట్లాడతాం, మనం మాట్లాడదాం మనం మాట్లాడదాం మామ, మళ్ళీ కాల్ చేస్తాను.
నేనే నాకు చెప్తా. సరేరా బా.
అమ్మ ఇరగదీసేలా ఉన్నాడు యాక్టింగ్. సో నమ్మిపోయాడు మొత్తానికి. మీరు నిజంగానే వాడు ఇది ఇంటర్వ్యూ చూస్తే నన్ను కొడతాడేమో వెళ్ళిన తర్వాత, అరే ఏంటి సాయి పల్లవితో మాట్లాడిస్తాను ఎవరితోనూ మాట్లాడించావు అని చెప్పేసి. సో రియలిస్టిక్గా మీకు మొత్తం ఆఫర్ ఇస్తాము సాయి పల్లవి గారు మాట్లాడుతున్నారు అంటే కూడా నమ్మేసేలా ఉన్నారు. అలా మీకు ఎప్పుడైనా ఎవరైనా డైరెక్టర్స్ కానీ అలా హీరోస్ కాల్ చేయించారా?
కాల్ చెప్పించారంటే ఒక్ ఆ సింగర్‌కి చేయించారు.
ఎవరు తను?
సో, అండ్ ఎవరు చాలా మంది చేశారు. సింగరు ఆహ్, ఒక అన్న చేశారు.
ఓకే.
అండ్ పల్లవి ప్రశాంత్ అన్నతో చేపి చేశారు.
పల్లవి ప్రశాంత్ గారికి కాల్ చేసారా మీరు?
ఆ! చేశారు.
ఆయన రియాక్షన్ ఎట్లుంది?
ఆహ్, he is in shock that moment.
Okay.
ఏంటి షా షాక్‌లో ఉన్నారు.
ఓకే.
నేను మీకు అంటే వాళ్ళు చానా పెద్దగా ఇది చేశారు.
ఓకే.
పల్లవి ప్రశాంత్ అన్న.
హ్మ్.
అండ్ ఆల్‌మోస్ట్ నేను మాట్లాడానని తెలిసింది.
తర్వాత తెలిసిందా మీరు మాట్లాడారని? మరి తర్వాత మళ్ళీ ఏమన్నారు మిమ్మల్ని?
మళ్ళీ కాల్ చేశారు.
ఓకే.
<chuckles> ఏం అనలేదు ఇంకా. నేను చానా థ్రిల్ అయిపోయాను.
ఓకే.
ఆహ్, వచ్చాడు, కాల్ చేశారు. How could you dare అలా ఎలా మాట్లాడతావు నువ్వు?
హ్మ్. ఓకే.
చెప్పు అని.
హ్మ్.
అంటే తర్వాత he is in release. ఆహ్, అయిన తర్వాత ఓకే.
హ్మ్.
బావుంది అని చెప్పారు.
ఇందాక నేను ఫస్ట్‌లో క్వెషన్ అడిగినట్టు ఫేమ్ కోసం ఇట్లా చేస్తున్నాడు ఆ అబ్బాయి. యాక్చువల్‌గా ఆ అబ్బాయి డబ్బింగే చెప్పలేదు. ఇలా చెప్తే అయినా మళ్ళీ తర్వాత మూవీస్‌లో ఏమైనా అవకాశాలొస్తాయని చెప్తున్నారని చాలామంది అనుకుంటున్నారు. సో, వాటికి మీరేమంటారు?
నేను ఇంకా నేను ఆపేద్దాం అనుకున్నా. ఇంకా ఇంక ఎందుకు అవన్నీ నాకు?
ఓకే.
అంటే నేను చేసే వర్క్ నాకు పర్సనల్‌గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో, వాళ్ళెందుకు నా పర్సనల్ లైఫ్‌కొచ్చి ఇదన్నీ చేస్తున్నారు అనే క్వెషన్ వస్తే నాకిదేం పెద్దగా ఇది కాదు.
హ్మ్. హ్మ్.
సో, నా నా ప్రొఫెషన్ నాకుంది.
సో, ఎవరో ఏదో అంటున్నారు. మీరు ఆపడం ఆపేస్తారా?
ఆ! ఆపడం అని కాదు. నాకు ఇంకా నాకు చాలా అనిపించింది. సో, ఏదైనా మంచి పెద్ద మూవీ వస్తే అదే లాస్ట్ మూవీ అవుతుంది నాది.
హ్మ్.
So, లాస్ట్‌కి ఒక మెమరీ ఉంటుంది.
okay.
ఓకే. ఇదే నా లాస్ట్ మూవీ అని.
ఓకే. సో, దాని తర్వాత ఆపేద్దాం అనుకుంటున్నారు డబ్బింగ్.
అలా. ఆపేద్దాం అనుకుంటున్నా.
ఎందుకు ఈ బ్యాడ్ కామెంట్స్ వల్ల?
బ్యాడ్ కామెంట్స్ కాదు. ఇంకా చాలు. అంటే ఆ ఒక్క మూవీనే చాలు ఇంకా మెమరీ లైఫ్ మొత్తం అని.
సో, నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా మీకు ఉందని చెప్పారు. పెద్ద బిగ్ ప్రాజెక్ట్ ఏదో ఉంది.
ఆ! అది పెద్ద ప్రాజెక్ట్. మేము అఫీషియల్‌గానే దాన్ని నేను చేస్తాను.
సో, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంటది? మీ మీ ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ గానీ?
అందరూ బానే ఉంటారు. సమ్ ఫ్రెండ్స్‌కి నేను ఆహ్, వాళ్ళకి నచ్చదు అంతే. Some personal reasons.
okay.
అందరికీ నచ్చాలని లేదు.
హ్మ్.
అందరూ మనల్ని ద్వేషించాలని లేదు.
హ్మ్.
నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా మాట్లాడతారు. సో, మనకి మనతో ఎవరు ఎలా మాట్లాడతారో వాళ్ళతో మనం అలాగే మాట్లాడాలి.
ఓకే. అయితే మీకు ఇందాక ఫస్ట్‌లో అడిగినట్టు లవర్ ఉందా అంటే ఉందని చెప్పారు. ఎలాంటి క్వాలిటీస్ ఉండే అమ్మాయంటే ఇష్టం?
తను నార్మల్‌గా సింపుల్‌గా ఉంటుంది. అంత ఎక్స్‌పోజింగ్ లేదు.
హ్మ్. హ్మ్.
అంటే సాయిపల్లవి లాగానా అంటే తను బానే చదువుతుంది.
లైక్ సాయిపల్లవి లాగానా? హ్మ్.
ఆహ్, అంతే సైలెంట్‌గా ఉంటుంది. ఎక్కువ ఎవరితో మాట్లాడదు. ఒక బెంచు ఆహ్, మధ్యలో కూర్చుంటుంది.
సో, అలాంటోళ్ళంటే మీకిష్టం.
యాహ్! సింపుల్‌గా ఉండాలి. పెద్దగా జాతర జాతర కాకుండా.
హ్మ్. సో, పెళ్లెప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు?
అంటే నాకు ఇప్పుడు twenty one. Actually I am a pre school student. ఇప్పుడు నాకు ట్వెంటీ వన్ కాబట్టి ఇంకొక six seven years.
ఓకే. Okay. చేసుకుంటే అమ్మాయిని చేసుకుంటారా? అబ్బాయిని చేసుకుంటారా?
What is this question?
అంటే చాలామంది మీకు బ్యాడ్ కామెంట్స్ లైక్ సార్ మీరు మేడమా? అనే కామెంట్ నేను చాలా రేర్‌గా ఎక్కువ చూసాను.
Vishwak Sen గారినే వదలలేదు.
హ్మ్.
ఆయన రీల్స్ కింద అలాంటివే ఉంటాయి. ఇంకా కిరణ్ అబ్బవరం గారినైతే సార్ మీరు హీరోగా చేసుంటే బావుండేది. హీరోగా ట్రై చేయండి అనే క్వెషన్ వస్తుందక్కడ.
హ్మ్. నేను అడిగినందుకు మీరేమైనా ఫీల్ అవుతున్నారా ఇలాగా?
అలా ఏం లేదు.
అంటే నా పర్సనల్ క్వెషన్ కాదు.
పబ్లిక్.
చాలామంది పబ్లిక్‌లో అలా కామెంట్ పెట్టారు. సో, అందుకే నేను మిమ్మల్ని అడిగాను ఈ క్వెషన్. వాళ్ళకి ఆన్సర్ కావాలని చెప్పేసి.
ఆహ్, దానికి వచ్చేస్తే నేను ఇష్టపడే వాళ్ళని చేసుకుంటాను. మా అమ్మ వాళ్ళు ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకుంటాను. మా అమ్మ వాళ్ళు అబ్బాయిని చూపించారనుకో, అబ్బాయిని ఎందుకు చూపిస్తారు, అమ్మాయిని కదా చూపిస్తారు, అమ్మాయిని చేసుకుంటాను.
హ్మ్. సో, మీరెప్పుడైనా డైరెక్ట్‌గా సాయి పల్లవిని చూడడం జరిగిందా?
చూడటం అంటే ఆ స్టార్టింగ్ మూవీలో చాలా తక్కువే. But Gargi టైంలో వాళ్ళు కన్నడలో ట్రై డబ్బింగ్ ట్రై చేసినప్పుడు దానికి మేము సపోర్టివ్గా చేసాం, చూసాం, చేసాం.
okay. ఓకే. అప్పుడు కలవలేదా సాయిపల్లవి గారిని?
అదే లాస్ట్ థింగ్, కలవలేదు. సో ఇప్పుడు ఫ్యూచర్లో she is my favourite.
హ్మ్. Okay.
So అలా అని నేను తన్ని కలవ కలవనని కాదు, ఏదో ఒకరోజు ఖచ్చితంగా మరీ కలుస్తాను.
హ్మ్.
తనే పిలుస్తుంది.
ఓకే. పిలిస్తే ఏం చెప్తారు ఎళ్లి సాయిపల్లవి గారికి మీరు?
ఏం చెప్తాను అంటే Thank you అని చెప్తాను.
హ్మ్. అంతేనా?
She my ro she my every every one for a role model.
Yeah!
తను ఒకటి రిచువల్ని అండ్ కల్చర్ని
హ్మ్.
తన ప్రాస్పెక్టివ్ని ఎలా ఫాలో అవుతుందో మేము ఆల్సో అంతే.
హ్మ్.
ఏది నేను మా పేరెంట్స్ని మీరీ చేయను. So she also doctor, dancer.
హ్మ్. హ్మ్.
I'm also classic dancer and the doctor.
హీరోస్‌లో ఎవరిష్టం మీకు?
ఆల్మోస్ట్ అందరికీ ప్రభాస్ ప్రభాస్ మన సౌత్ ఇండియన్ హీరోలో ప్రభాస్, అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్.
హ్మ్. మీకు పర్సనల్‌గా ఎవరిష్టం?
నాకు పర్సనల్గాని ఎవరు లేరు.
హ్మ్.
సో అందరూ బాగానే ఇష్టం.
సో, చాలా కమెంట్స్‌లో గాని అక్కడ ఇక్కడ అనుకున్నదేంటంటే next season I mean season నైన్‌కి మీరు 'బిగ్ బాస్'కెళ్తున్నారని విన్నాను నేను. ఇది వాస్తవమేనా? కాల్స్ వచ్చాయా మీకు 'బిగ్ బాస్' నుంచి?
కాల్ వచ్చింది, నేను ఏ సీజన్లో వెళ్తానో నాకు తెలియదు.
ఓకే.
నాకు ఈ సీజన్లో వెళ్ళే ఛాన్స్ ఉంది.
అంటే ఈ సీజన్‌లో వచ్చిందా? ఎయిత్ సీజన్‌లో?
నాకు ఎగ్జామ్స్ ఉండడంతో నేను రెస్పాన్స్ చేయలేదు దానికి పర్ఫెక్ట్గా.
ఓకే.
సో నెక్స్ట్ సీజన్ వస్తే డెఫినెట్గా వెళ్తాను.
వెళ్తారు. ఓకే. వెళ్ళి ఎలాంటి కంటెంట్ అంటే ఏమి ఏం చేయాలనుకుంటున్నారక్కడ?
ఏం చేయాలి అనుకుంటున్నానని అనే పర్స్పెక్టివ్కి వస్తే నన్ను నన్నుగానే నా అక్కడ కూడా నేను నన్నుగానే నేను నన్నుగానే చూసుకుంటాను.
హ్మ్. ఓకే.
సో అంతే, ఇంకా దానికి దానికి ఏం లేదు.
హ్మ్.
నేను బయట ఎలా ఉన్నానో లోపల కూడా అలాగే ఉంటాను.
సినిమా అవకాశాలు ఎలాంటి అంటే ఎలాంటి క్యారెక్టర్స్ వస్తే మీరు చేస్తారు?
సినిమా చేసేంత ఇంట్రెస్ట్ లేదు. బట్ సైడ్కి నిలు నిల్చో అంటే నిల్చుంటాను అంతే.
ఓకే.
అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేదు సినిమాస్ గురించి.
ఎవరి పక్క? సాయిపల్లవి గారి పక్కనా?
ఎవరు వాళ్ళని కాదు, నార్మల్గా ఒక గ్రూప్లో అండ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయమంటే ఒక బ్రదర్ are వాళ్ళ పని వాళ్ళకని చేసినా కూడా చేస్తాం.
హ్మ్. హ్మ్. కామెడీ షోస్ 'జబర్దస్త్' లాంటివి వాటి మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా మీకు?
యా, నేను ఆల్రెడీ జబర్దస్త్ షోకి విజిట్ చేశాను. ఫర్ టూ ఎపిసోడ్స్ కూడా చేశాను.
హ్మ్. అక్కడ వాళ్ళ రిసీవ్‌నెస్ ఎలా ఉండేది?
యా, పర్ఫెక్ట్గా ఉంది, బాగా రిసీవ్ చేసుకున్నారు అందరూ. అంటే నేను ఎప్పుడు నేను వాళ్ళని చూడలేదు, కానీ వాళ్ళు నేను వెళ్ళగానే ఆద్య అని మాట్లాడించారు.
హ్మ్. హ్మ్.
ఆద్య కదా అని.
రామ్ ప్రసాద్ గారి రిసీవ్ ఎలా ఉండేది?
యా, బాగుంది రామ్ ప్రసాద్ అన్నది.
హ్మ్. ఏమన్నారు చూడగానే?
ఏ ఆద్య అన్నారు. ఏ ఆద్య కీప్ it up, బాగా చేస్తున్నావు అన్నారు.
హ్మ్. హ్మ్. ఇంకా? ఇంకా మంచి ఓకే.
అండ్ తాగుబోతు రమేష్ సార్, అందరూ చాలా క్లోజ్.
హ్మ్. హ్మ్.
రోహిణి అక్క, ఆహ్,
హ్మ్. రోహిణి అక్క ఏం చెప్పింది మీకు?
అదే సేమ్ బా చేస్తావు అని.
హ్మ్. హ్మ్. ఇంకా 'జబర్దస్త్‌లో' మంచి యాక్టర్స్ ఇంకా మీకిచ్చిన మంచి పాజిటివ్ కామెంట్స్ గాని, నెగెటివ్‌గా ఎవరు మాట్లాడలేదా?
ఎవరు మాట్లాడలేదు నెగెటివ్. అందరూ బాగా మాట్లాడారు.
హ్మ్.
ఆహ్, హరిత గారు అండ్
హ్మ్.
ఆహ్, శాంతి స్వరూప్ అన్న.
ఓకే.
ఇంకా మిగతా అందరూ బానే మాట్లాడారు.
హ్మ్.
ఇంకా అందుకు ఆహ్, వాళ్ళది చూసుకుంటే సెపరేట్‌గా పింకీ ప్రియాంక 'బిగ్ బాస్' ప్రియాంక అక్క, పల్లవి ప్రశాంత్ అన్న అండ్ యశ్వంత్ గారు కాల్ చేసి మాట్లాడారు.
హ్మ్. ఓకే. పింకీ గారు కాల్ చేసి ఏం చెప్పారు?
ఆ! కీప్ it up నాన్న, బా చేస్తున్నావు.
హ్మ్.
ఆహ్, నువ్వు నిన్నెప్పుడు గివ్ అప్ చేసుకోకు.
హ్మ్.
ఆహ్, హ్మ్. అలాగే వెళ్తూ ఉండు ఎవరేమైనా అనుకోని.
హ్మ్.
సో, అన్ వాళ్ళు అలాగే అనుకుంటుంటారు.
హ్మ్.
ఆహ్, ఇక్కడ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళని వదిలిపెట్టట్లేదు. నువ్వు నువ్వేం వాళ్ళకి పెద్ద లెక్కేం కాదు.
హ్మ్.
అన్నీ లీవ్ it చేస్తూ వెళ్ళు అని చెప్పారు.
అంటే పెద్దవాళ్ళతో మిమ్మల్ని మీరు పోల్చుకుంటున్నారా?
పెద్దవాళ్ళతో నేను పోల్చుకుంటున్నానంటే పెద్దవాళ్ళే పట్టించుకోవట్లేదు.
హ్మ్.
నువ్వెందుకు పట్టించుకుంటున్నావు?
హ్మ్.
సో, అని.
సో, మొత్తానికి వీళ్ళంతా అంత పెద్ద అంటే కొంచెం ఫేమున్న ఆర్టిస్ట్‌లు మీకు కాల్ చేసి మీతో మాట్లాడడం, మిమ్మల్ని రిసీవ్‌నెస్ చేసుకోవడం కూడా మీకెలా అనిపిస్తుంది? మీరు
యాహ్! బానే ఉంది. అందరూ పర్ఫెక్ట్‌గా రిసీవ్ చేసుకుంటారు.
హ్మ్.
ఆహ్, అంతే సపోర్టివ్‌గా మాట్లాడతారు.
హ్మ్.
ఎంకరేజ్‌మెంట్ బావుంటుంది. ఏవైనా నేను ఆఫర్స్ ఉంటే చెప్తాము కూడా అంటారు.
హ్మ్. ఓకే.
సో, అలా జరిగింది. ఇంకా కొంతమంది అయితే ఓకే. మా మూవీకి ఏదైనా వర్క్ ఉంటే చేసి పెడతావా అని అడిగారు.
హ్మ్.